Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండము 15వ అధ్యాయము 4వ వచనము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనియెడల యెహోవా భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుని మందసమును తీసుకుని వచ్చేటప్పుడు జరిగిన నాశనము చూసినప్పుడు దావీదు భయమొంది దేవుని మందసమును దావీదుపురంలోనికి తీసుకుని పోక ఓబేదెదోము ఇంటిలోనికి తీసుకుని పోయెను. అయితే ఓబేదెదోము రాజాజ్ఞను బట్టి సంతోషంతో మందసమును తన ఇంటిలో ఉంచుకున్నాడు. అంతేకాదు, ఆయన కుటుంబం అంతా దేవుని ఎదుట విధేయులుగా ఉన్నారు. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబం వద్ద 3 నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. దేవుని రక్షణ ఆయనకు భయపడు వారికి
సమీపముగా నున్నది.
ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఆయన మాటకు లోబడి జీవిస్తారో, ఎవరి కుటుంబాల్లో ఆయన సన్నిధి ఉంటుందో, ఎవరు దేవుని ఘనపరుస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును. ఆమేన్.